తెలంగాణ AP మధ్య ఉద్యోగుల విభజన సహా అన్ని అంశాలను వివాదాలు లేకుండా పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వానికి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ సూచించారు. నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా ప్రయత్నాలు చేస్తే ఊరుకోబోమని హెచ్చరించారు. ఉమ్మడి రాజధాని గడువు పూర్తయినందున హైదరాబాద్లో ఏపీకి కేటాయించిన భవనాలను రాష్ట్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలన్నారు. KCR నాయకత్వంలో అనేక అంశాలు పరిష్కరించామన్న శ్రీనివాస్ గౌడ్ 9వ షెడ్యూల్లోని ఆర్టీసీ, ఎస్ఎఫ్సి వంటి 30 సంస్థల అంశాలు కొలిక్కి రాలేదన్నారు. చట్టంలో ఉన్నా కేంద్రం చెప్పినా వినకుండా AP వితండవాదం చేయటం వల్లే కాలయాపన జరిగిందని వివరించారు. తిరుపతిలో రాష్ట్రానికి ఒక భవనం ఉండాలన్న ప్రతిపాదనను ప్రస్తుత ప్రభుత్వం పరిశీలించాలని కోరారు.
ఒక కోర్టులో ఒక బంట్రోజు ఉద్యోగం గురించి రాష్ట్ర విభజన వచ్చింది, మామూలు విషయం కాదు. తెలంగాణ ఉద్యమం కూడా సెక్రటరియట్లో అటెండర్లు, లిఫ్ట్ బాయ్లు మేము అంతేనా అట్లే ఎట్లా అనేది ఉద్యమం వచ్చింది. కనుక భవిష్యత్తులో అలాంటిది రాకుండా ఉండాలి. కొంతమంది గురించి మళ్ళీ వివాదాలు తీసుకొచ్చుకొని కొంతమంది వ్యక్తుల గురించి వాళ్ళ ప్రయోజనం చేయడానికి ఎవరు అధికారులు సిఫార్సు చేయడము, వాళ్ళ ప్రయోజనం గురించి మనం తప్పు చేస్తే మళ్ళీ భవిష్యత్తులో ఇబ్బందులు వస్తాయి. కనుక ఇబ్బందులు కాకుండా జాగ్రత్త వహించి జాగ్రత్తగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలా. చాలా వరకు మేము మా ప్రభుత్వం పరిష్కారం చేసాం, మిగిలిపోయినవి ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, అన్నీ అయిపోయినాయని చెప్పము, ఉన్నాయి, అవి కూడా చేపట్టాలా.